ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలో గుండ్లకమ్మ వాగు ప్రస్తుతం ఉధృతంగా ప్రవహిస్తుంది. గత నలభై ఎనిమిది గంటలుగా నల్లమల్ల అటవీ ప్రాంతంతో పాటు మార్కాపురం పరిసర ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వాగుకు విపరీతంగా వరద నీరు వచ్చి చేరుతుంది. వాగునీరు ప్రమాదకర స్థాయికి చేరుకోవడంతో అధికారులు అప్రమత్తమై వాగు పరిసర ప్రాంతాల్లో పోలీస్ భద్రత ఏర్పాట్లు చేశారు. ప్రజలు నిర్లక్ష్యంగా వాగులను దాటే ప్రయత్నాలు చేయకుండా ఉండేలా పోలీసులు మరియు స్థానిక సిబ్బంది నియమించబడ్డారు. ఇక ఈ సందర్భంగా సిఐ సుబ్బారావు మాట్లాడుతూ గతంలో వర్షాకాలంలో జరిగిన ప్రమాదాలను దృష్టిలో ఉంచుకుని ఈసారి ముందుగానే భద్రతా చర్యలు చేపట్టాం. వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ప్రజలు ఆ ప్రదేశాలకు వెళ్లకూడదు, వాగులు దాటే ప్రయత్నాలు చేయరాదని ప్రజలను అప్రమత్తం చేశారు. ఇక అధికారులు పరిస్థితిని పర్యవేక్షిస్తూ వాగునీటి మట్టం తగ్గే వరకు పోలీస్ సిబ్బంది అక్కడే విధులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. మార్కాపూర్ సర్కిల్ పరిధిలోని మార్కాపూర్ పట్టణము రూరల్ పరిధిలో అల్పపీడన ప్ర అల్పపీడన ప్రభావం వలన అధిక వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల ప్రభావం వలన మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలోని గుండ్లకమ్మకు సంబంధించిన వాగులు కానీ, అదేవిధంగా బొడ్డిచెర్ల, వేములకోట, బోడపాడు గ్రామాలకు సంబంధించిన వాగులు కూడా నిండుగా ఉన్నాయి. దీనికి ఉద్దేశించి మా గౌరవ ఎస్పీ గారైన శ్రీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ ఆదేశాల మేరకు మన మార్కాపూర్ పట్టణంలో, అదేవిధంగా రూరల్ మండలాల పరిధిలో ఎక్కడైతే వాగులు పొంగుతున్నాయో ఆ ప్రదేశంలో ప్రజలు రాకపోకలు నిలిపివేస్తూ అక్కడ కంచేసి అక్కడ పోలీస్ పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా దీన్ని గమనించాలి. ఈ అల్పపీడన ప్రభావంతో అధిక వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రజలు కూడా అనవసరంగా రాకపోకలోకి రాకుండా ఏదైనా ఎమర్జెన్సీ అయితే తప్ప రావాలి టౌన్లోకి. కాబట్టి వాళ్ళు ఇంటి దగ్గరే ఉండి ఏదైనా వాళ్ళకి అత్యవసర సమా సహాయ సహకారాలు ఏదైనా ఉన్నట్టయితే కన్సర్న్ డిపార్ట్మెంట్ వారికి కానీ, అదేవిధంగా రెవెన్యూ పరిధిలో మండల రెవెన్యూలో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్కి సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళకి సంబంధించిన సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. కాబట్టి మరీ ముఖ్యంగా చిన్నపిల్లలు ఇంటి దగ్గర ఉన్నవారు ఈ వర్షాల వల్ల వాగులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పిల్లలు ఈ ఈతలు కొట్టడానికి కానీ ఇంకొకటి కానీ వెళ్ళిపోకుండా తల్లిదండ్రులు తగు సూచ జాగ్రత్తలు తీసుకుని పిల్లలకి వాళ్ళని వాగుల దగ్గరికి వెళ్ళనీయకుండా చూసుకోవాలి. కాబట్టి ఏదైనా ప్రమాదం సంభవించే సంభవించే అవకాశం ఉన్నట్టయితే ముందుగానే మాకు సమాచారం ఇచ్చినట్లయితే మేము ఆ సమా దాన్ని ఆ ప్రమాదాన్ని నివారించడానికి జిల్లా యంత్రాంగం అంతా కూడా కృషి చేస్తుందని తెలియజేస్తున్నాం. ప్రభుత్వం కూడా దీని మీద ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూ ఉన్నారు. వర్షము ఏ విధంగా ఉంది, ఎంత పడుతుంది, కాబట్టి దీనిని అందరూ కూడా ఈ సూచనలు ప్రభుత్వం జిల్లా యంత్రాంగం ఇచ్చే సూచనలను తీసుకుని వీళ్ళ మీరందరూ కూడా మీ ఇంటి దగ్గరే ఉంటూ ప్రభుత్వం ఇచ్చే సూచనలు పాటించాలని కోరుతున్నాను. Thank you.